హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా పిల్లలకు ఎంతో ఇష్టమైన మినీ పిజ్జాస్ అండి. పిల్లలు పిజ్జాస్ అడిగినప్పుడు ఇంట్లోనే ఈ విధంగా సింపుల్ అండ్ టేస్టీగా ఇన్స్టెంట్గా హెల్తీగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మినీ పిజ్జా కోసం మన దగ్గర ఓవెన్ ఉండాల్సిన అవసరం లేదండి, అలాగే బేక్ కూడా చేయాల్సిన అవసరం లేదు. సింపుల్ అండ్ టేస్టీగా ప్యాన్లోనే మనం ఈ మినీ పిజ్జాస్ని ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం పదండి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు మైదా పిండితోనైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఒక హాఫ్ టీ స్పూన్ పంచదార, ఒక half tea spoon baking powder, ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. పిండి కలపడానికి మనం నీళ్ళని యూజ్ చేయకూడదండి, పెరుగుతోనే ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ పెరుగు అనేది కొంచెం తక్కువ అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకొని పిండిని మరి ఎక్కువగా ఒత్తుకుంటూ ప్రెస్ చేస్తూ గట్టి గట్టిగా మిక్స్ చేయకూడదండి. ఈ విధంగా సాఫ్ట్గా మెల్లగా ఒత్తుకోవాలి పిండిని. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను కూడా వేసుకొని ఇంకొకసారి ఒత్తుకోవాలి మెల్లగా. ఎక్కువ గట్టి గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని ఒత్తకండి. పిండి అనేది మరీ ఎక్కువ గట్టిగా మరీ ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదండి, సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. చూడండి, ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉండాలి పిండి. ఇప్పుడు మూత పెట్టి పిండిని ఒక గంట పాటు నానబెట్టుకుందాం. ఉల్లిపాయ, క్యాప్సికమ్, టమోటాలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ అయితే సరిపోతాయండి ఆనియన్స్, టమోటా, క్యాప్సికమ్ అనేటివి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. 1 అవర్ తర్వాత చూడండి, మన పిండి అనేది చక్కగా ఫార్మేట్ అయ్యిందండి, చక్కగా నానింది. చూడండి, ఈ విధంగా ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వాలి. ఇప్పుడు పిండిని ఇంకొకసారి బాగా ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా రోల్ చేసుకొని ఇప్పుడు పిండిని ఈక్వల్స్ బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం పొడి పిండిని చల్లుకొని వీటిని ఒత్తుకోవాలి. వీటిని మరీ ఎక్కువ మందంగా మరీ ఎక్కువగా పల్చగా ఒత్తుకోకూడదండి, సెమీ థిక్గా ఒత్తుకోవాలి. చూడండి, మన పిజ్జా బేస్ అనేది ఈ మందంగా ఉండాలి. ఇలాగే అన్నీ ఒత్తుకోవాలి. పిజ్జా బేస్ అనేది పొంగిపోకుండా ఈ విధంగా ఫోక్తో హోల్స్ చేసుకోవాలండి. ఉబ్బుతుంది కదండి పిజ్జా బేస్ అనేది, ఇలా ఫోక్తో గుచ్చుకోవడం వల్ల పొంగదండి. ఇప్పుడు పైనుంచి పిజ్జా సాస్ని అప్లై చేసుకుందాం. మీ దగ్గర పిజ్జా సాస్ లేకపోతే మీరు టమోటా కెచప్, రెడ్ చిల్లీ సాస్ని కలిపి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి మోజరిల్లా చీజ్ని వేసుకుందాం.
ఇలా మోజరిల్లా చీజ్ వేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, ఆనియన్, టమోటాతో గార్నిష్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లాక్ ఆలివ్ ఆయిల్స్ ఉన్నా లేదంటే స్వీట్ కార్న్ ఉన్నా కూడా మీరు వీటి మీద వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చేసి పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న పిజ్జాని పెట్టుకొని ఇప్పుడు పైనుంచి కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. పిజ్జా అనేది మాడకుండా చక్కగా కుక్ అవ్వడానికి ఒక చిన్న బౌల్లో వాటర్ పెట్టుకోవాలండి. ఈ విధంగా వాటర్ పెట్టడం వల్ల వాటర్ అనేది మరుగుతుంది కదండి, ఆ స్టీమ్లోనే మన పిజ్జా అనేది చక్కగా బేక్ అవుతుంది, అలాగే మాడదు. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 6-7 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 7 నిమిషాల తర్వాత చూడండి, మన పిజ్జా అనేది చక్కగా కుక్ అయిందండి. చూడండి, మన చీజ్ కూడా చక్కగా మెల్ట్ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే మన మినీ పిజ్జాస్ రెడీ అయిపోయాయి. ఇంట్లోనే పిల్లలకి ఈ విధంగా హెల్దీ అండ్ టేస్టీగా పిజ్జాస్ని అప్పటికప్పుడు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. అచ్చం మనం రెస్టారెంట్లో కొన్న మినీ పిజ్జాస్ లాగే ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ మినీ పిజ్జాస్ని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.